సో ఈ టెర్రస్ గార్డెనింగ్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా పిల్లల గురించి ఆలోచించి, ఈరోజు చూసుకుంటే సమాజంలో తినే ప్రతి ఆహారం కూడా అవి పళ్ళు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఏమన్నా కానీ విషతుల్యంగా మారిపోయి ఉన్నాయి. సాధ్యమైనంత వరకు మన సొంత ఆహారాన్ని మనమే పండించుకునే ఉద్దేశంతో ఈ మిద్దె తోటని స్టార్ట్ చేయడం జరిగింది, టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే మేము ఆకుకూరలు కానీ, పళ్ళ మొక్కలు, లేకపోతే పూల మొక్కలు ఇవన్నీ కూడా ఉంటాయి. ప్రతి వారం కూడా మేము ఇక్కడ నుంచే ఆకుకూరలు అవన్నీ కూడా ఇంట్లో వండుకొని ఒక ఆరోగ్యవంతమైన జీవితాన్ని పిల్లలకు ప్రసాదించే ఉద్దేశంతోనే ఇది స్టార్ట్ చేసాం.
అమ్మ మీతో మాట్లాడాలి అంటే మీ ఇన్స్పిరేషన్ తోని శీతల్ గారు స్టార్ట్ చేశారు అనేది అయితే చెప్పారు. సో మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, అంటే ఎలా మీరు ఫస్ట్ మీరు కూడా మొదటి నుంచి టెర్రస్ గార్డెన్ అనేది స్టార్ట్ చేశారా? మీ ఎక్స్పీరియన్స్
టెర్రస్ గార్డెన్ కాదు కానీ ఓపెన్ ల్యాండ్ ఉండింది. అక్కడ అంతా మడులు చేసేసి చెట్లు పెంచేవాళ్ళం. పెళ్ళి కాకముందు నుంచి కూడా.
చేసేవాళ్ళ పెళ్లి కాకముందు నుంచి కూడా అయితే. సో అమ్మకున్న ఎక్స్పీరియన్స్ అయితే చాలానే చెప్పుకోవాలి. సో అదే ఇన్స్పిరేషన్ తోని శీతల్ గారు కూడా స్టార్ట్ చేశారు.
శీతల్.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది అంటే మీ మార్గంలోనే మీ కూతురు నడుస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది, మీరు ఎలా సపోర్ట్ చేస్తారు?
చాలా సంతోషం, చాలా సంతోషంగా ఉంటుంది.
12 years అయింది స్టార్ట్ చేసి అని అన్నారు. 12 years back అంటేనే ఎప్పటి నుంచో స్టార్ట్ చేశారు మీరు. సో స్టార్టింగ్ ఎవరికైనా ఏదైనా కొత్తగా పెట్టాలి అని అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో మీరు అసలు ఏ కాన్సెప్ట్తో స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు, ఏం స్ట్రగుల్స్ ఫేస్ చేశారు ఫస్ట్?
జనరల్గా ఫస్ట్ ఎవరైనా స్టార్ట్ చేయాలి అంటే నేను వాటర్ ప్రూఫింగ్ అనేది కంపల్సరీ అండి. అంటే సీపేజెస్ మళ్ళీ అంటే కొంతమంది స్టార్ట్ చేస్తారు, బట్ తర్వాత సీపేజ్ వచ్చాక మళ్ళీ టెర్రస్ గార్డెన్ షిఫ్ట్ చేసేసి మళ్ళీ తర్వాత వాటర్ ప్రూఫింగ్ చేసి పెట్టడం అనేది కాంప్లెక్సిటీ ఎక్కువ అవుతుంది.
Okay
so water proofing first చేసేసుకొని మనము కుండీ కింద పెట్టే బదులు కొంచెం హైట్లో పెట్టుకుంటే నీళ్లు డ్రైనేజ్ అయిపోయినా సరే ఓవర్ఫ్లో అయిపోతుంది అనమాట.
ఓకే,
సో అది ఆ కాన్సెప్ట్తో పెట్టుకుంటే మనకి ఏం ప్రాబ్లం అవ్వదండి, సీపేజ్ కానీ ఏమీ ప్రాబ్లం అనేది ఉండదు. యూజువల్గా ఇంకోటి మనకి చాలామంది అనుకుంటారు టెర్రస్ గార్డెన్ పైన పెడితే బరువు బరువు అన్నట్టు చాలామంది అనుకుంటారు. ఇప్పుడు ఎలా ఉంది అని అంటే మనకి ఇంకొక ఫ్లోరే వేస్తున్నారు యాక్చువల్గా.
అవును.
సో చెట్లు అనేది ఎప్పుడు బరువు కాదండి. ఇంకోటి మనం పాటింగ్ మిక్స్ అనేది చేసేటప్పుడు కోకోపీట్, కంపోస్ట్ ఇలాంటి కాంపోజిషన్ ఎక్కువ ఉంటే మనకి సాయిల్ కంటెంట్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి బరువు అనేది ఉండదు.
మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, అలాగే మీ మదర్ ఏమైనా గైడ్ చేశారు?
నాకు యాక్చువల్గా నేను చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే మా అమ్మమ్మ గారి ఇంట్లో చాలా వెళ్ళేదాన్ని.
ఓకే
సో మా అమ్మమ్మ మా తాతయ్య గారు ఏంటంటే ఓపెన్ ల్యాండ్ బాగుండేది అప్పుడు, అంటే కంపోస్ట్ కానీ ఇలా గుంతల్లో వేసి మొత్తం కూరగాయలది అవంతా ఉంటుంది కదా, పీల్స్ కానీ అవన్నీ వేసేసి కప్పేసేవారు. సో దాని పక్కనే ఒక పెద్ద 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 ప్లాంట్స్ వచ్చేటివి అనమాట.
ఓకే,
సో నాకు అక్కడ నుంచి చిన్నప్పటి నుంచి నాకు అది అవగాహన అనేది ఎక్కువ ఉంది కాబట్టి నాకు బేసిక్గా ఇంట్రెస్ట్ కూడా పెరిగిపోయింది. తర్వాత మా అమ్మగారు వాళ్ళు ఇక్కడ షిఫ్ట్ అయిపోయినప్పుడు చిన్న చిన్న మనకి పెయింట్ బకెట్స్లో, కర్డ్ బకెట్స్లో, సో ఏది అవైలబుల్ ఉంటే అది అన్నిట్లో ఆకుకూరలు పెంచేది అనమాట మా అమ్మ.
ఎక్కువ ఖర్చు లేకుండా. ఓకే
సో ఆకుకూరలు పెంచేది, ఇంకోటి కూరగాయల దాంతో కంపోజ్ చేసేసి పీల్స్తోని.
ఓకే
సో అలాంటిది ఇంప్లిమెంటేషన్ అనేది కొంచెం క్లియర్గా అర్థమైంది అనమాట అమ్మ చేస్తుంటే. సో అలా ఇంట్రెస్ట్ పెరిగి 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 ఇలా చాలా ప్లాంట్స్ పెట్టేశాను నేను యాక్చువల్గా.
ఓకే. అంటే ఎంత టైం స్పెండ్ చేస్తారు? అంటే ఇది చూస్తే అయితే ఒక చిన్నపాటి అరణ్యం అన్నట్టు అనిపిస్తుంది. అన్ని దగ్గర దగ్గరే ఉన్నట్టు అనిపిస్తున్నాయి, కానీ స్పేస్ చాలా ఉంది. మేబీ చాలా మొక్కలు ఉండడం వల్ల మనకు అలా అనిపిస్తుందేమో.
కరెక్ట్, అవును.
సో ఇన్ని మొక్కలు అంటే దాదాపు నాకు తెలిసి 300 మొక్కలకి పైగానే ఉంటాయి ఈజీగా, 500.
ఉంటాయండి, 500+ ఉంటాయండి పార్ట్స్.
సో ఇన్ని మొక్కలకి ఎంత టైం పడుతుంది? అంటే ఎలా ప్లాన్ చేసుకో? ఆల్రెడీ మీరు ఒక IT employee, working women అయ్యుండి పిల్లల్ని చూసుకోవడం కష్టం. మీరు ఆల్రెడీ మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ, ఇన్ని responsibilities, and at the same time ఇవన్నీ ఒక 500, ఇంకొక 500 చిన్న చిన్న పిల్లలు అనుకోవచ్చు.
కరెక్ట్, <laughs> అంతే అండి.
ఎలా చూసుకుంటున్నారు? ఎలా టైం స్పెండ్ చేస్తారు?
ఇప్పుడు యాక్చువల్గా నేను ఏం చేస్తానంటే పైన డైలీ ఎర్లీ మార్నింగ్ వచ్చేసి పైన స్పెండ్ చేస్తాను. నేను ఒక్కదాన్నే కాకుండా పిల్లల్ని కూడా పైకి తీసుకొచ్చేసాను అనుకోండి, వాళ్ళు నేర్చుకున్నట్టు ఉంటుంది, నేను పిల్లలతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళు నాకు సపోర్ట్ కూడా చేసినట్టు ఉంటుంది. సో ఇప్పుడు బేసిక్గా చాలామందికి ఏమేమి అసలు మనకి వంకాయలు ఎలా వస్తున్నాయి, టొమాటోస్ ఎలా వస్తున్నాయి పిల్లలకి, అవన్నీ ఏమీ ఐడియా ఉండదు.
తెలీదు.
సో వాళ్ళు ఇప్పుడు నా దాంట్లో క్యాబేజ్ వచ్చింది, అమ్మ ఇది క్యాబేజా ఇలా ఉంది ఏంటి అని తను చాలా సర్ప్రైజ్ అయిపోయింది అనమాట మా పెద్దమ్మాయి.
ఓకే
సో మనకి లైవ్గా చూసేసరికి వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరిగింది, పెరిగి వాళ్ళు నాకు హెల్ప్ చేస్తారు. సో ఇంకా అయిపోతుంది. ఇంట్రెస్ట్ ఉంటే బేసికల్గా మనకు ఆటోమేటిక్గా స్పేస్ కనిపిస్తుంది, ప్లస్ మనకు టైం కూడా దొరికిపోతుందండి.
ఓకే. సో అంటే మీ అమ్మగారు మీకు ఏది నేర్పించారో మీరు కూడా అది మీ పిల్లలకు నేర్పించాలనుకుంటున్నారు.
అవునండి, కరెక్ట్.
సో అంటే ఒక ప్రకృతితోని స్నేహం అనే కాన్సెప్ట్ తోనైతే వీళ్ళ ఫ్యామిలీస్ జనరేషన్స్ అన్ని ముందుకెళ్తున్నాయి. అదైతే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అనుకోవాలి. సో అంటే వాటరింగ్ మార్నింగ్ ఈవినింగ్ టైంలో చేస్తారా? ఎలా వాటరింగ్ కి సంబంధించి ఏమైనా tips?
Watering early morning చేసేస్తాను, అరౌండ్ 7 o'clock చేసేస్తాను. ఎండ వచ్చాక వాటరింగ్ చేయొద్దు యాక్చువల్గా, చాలా ఆల్రెడీ చాలా హీట్ ఉంటుంది.
Okay
so ఆ హీట్లో మళ్ళీ వాటికి డిస్టర్బ్ అయిపోతాయి అనమాట ప్లాంట్స్, షాక్లోకి వెళ్ళిపోతాయి.
okay
సో నేను ఎండ రాకముందే వాటరింగ్ చేసేస్తాను.
ఓకే. నార్మల్ సీజన్ కి కాకుండా నార్మల్ సీజన్ తో కంపేర్ చేస్తే ఈ సమ్మర్ కి ఎలా అంటే వాటరింగ్ ఏం డిఫరెన్సెస్ ఉంటాయి, ఎలా మెయింటైన్ చేయాలంటారు ఈ సమ్మర్ ఎఫెక్ట్?
సో జనరల్గా మనకి సమ్మర్ కాబట్టి ఎక్కువ ఎండిపోవడం అనేది ఉంటుంది.
అవును.
సో వాటరింగ్ నేను ఏ సీజన్ అయినా 7 o'clock చేస్తానండి. సో కానీ ఇప్పుడు సమ్మర్లో తీసుకోవాల్సిన కేర్ ఏంటి అని అంటే మనకి మల్చింగ్ అనేది ఒకటి ఉంటుంది. సో మనకి ప్రతి పాట్లో సాయిల్ అనేది బయటకు కనిపించొద్దు, కనిపించకుండా మనకి పైన live mulch, dry mulch two types ఉంటాయి అన్నమాట.
ఓకే.
డ్రై మల్చ్ అంటే ఎండిపోయిన ఆకులు మన ఇంట్లో గార్డెన్లో రాలిపోతుంటాయి, అవన్నీ స్వీప్ చేశాక మళ్ళీ నేను సాయిల్ కవర్ చేసేస్తాను. కొన్ని లైవ్ మల్చ్ ఎలా అంటే పుదీనా, పొనగంటి కూర, సో ఇలాంటి ఆకుకూరల ప్లాంట్స్ అన్ని లైవ్ మల్చ్ లాగా నేను చేసి పెట్టేస్తాను. సో దానివల్ల ఏమవుతుందంటే వాటర్ ఇవాపరేట్ అవ్వకుండా ఉంటుంది, ప్లాంట్ హెల్దీగా ఉంటుంది.
ఓకే. అలాగే ఈ పెస్టిసైడ్స్ వస్తాయి, మీ ఎక్స్పీరియన్స్ అంటే 12 years ఎక్స్పీరియన్స్లో చాలా ఫేస్ చేసి ఉంటారు మీరు.
చాలా వస్తాయి పెస్ట్, ఆబ్వియస్గా ఎక్కడైనా వస్తాయి. ఛాలెంజెస్ అనేవి మనం స్టార్ట్ చేసిన ప్రతి పనిలో ఏదైనా ఛాలెంజెస్ ఉంటాయండి.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు దానికి సంబంధించి?
ఫస్ట్ మనకి మంచి పాటింగ్ మిక్స్ ఉండాలి. అంటే మనకి కొన్ని సాయిల్లో కూడా కొన్ని డిజీజెస్ అనేది నిమాటోడ్స్ అలాంటి సాయిల్లో డిజీజెస్ ఉంటాయి.
Okay.
So మనం సాయిల్ తెచ్చినప్పుడే కొంచెం ఎండబెట్టేసుకోవాలి, ఎండబెట్టేసుకొని వాడాలన్నమాట. ఇప్పుడు ఇంకోటి ఆవు పేడ, నేను కౌ బేస్డ్ ప్రోడక్ట్స్ ఎక్కువ వాడుతుంటాను.
Okay.
సో ఆవు పేడ మంచి మగ్గిన పేడ ఉండాలి, అంటే డీకంపోజ్ అయిన పెండ ఉండాలి అది. సో అట్లాంటివి ఫస్ట్ థింగ్, ఫస్ట్ స్టెప్. తర్వాత మళ్ళీ ఆ చెట్లకి పెస్ట్ వచ్చినప్పుడు నేను 3G solutions అంటే జింజర్, గార్లిక్, ఆనియన్, చిల్లీ ఇవన్నీ వేసి బాగా పేస్ట్ చేసేసి డైల్యూట్ చేసి స్ప్రే చేసేస్తుంటాను.
Okay. Okay.
అంటే బేసిక్గా నాకు అంత టైం ఉంటుందా అని అంటే వీకెండ్సే చూస్తానండి నేను. వీక్ డేస్ వాటరింగ్ అండ్ నాకు ఎప్పుడైనా పెస్ట్ కనిపించేస్తే చేతితో తీసేయడమే.
Okay.
So main అలానే తీసుకుంటే ఫర్టిలైజేషన్ కిందకి వస్తే జనరల్గా బనానా పీల్ ఫర్టిలైజర్ కానీ, home made compost, dried cow dung, so ఇవే యూజ్ చేస్తానండి. జీవామృతము, ఘన జీవామృతము, పంచగవ్య.